నమస్కారము. ఈరోజు tenth standard ఉండేటువంటి స్టడీ స్కిల్స్ తెలుసుకుందాం. స్టడీ స్కిల్స్ అంటే ఏంటి? టెన్త్ క్లాస్లో పదకొండవ ప్రశ్న నుంచి పదహైదవ ప్రశ్న దాకా ఐదు ప్రశ్నలు, ఒక్కొక్కటి రెండు మార్కులతో పది మార్కులు సంపాదించుకునే అవకాశం ఉంది. దీన్ని స్టడీ స్కిల్స్ అంటాం. స్టడీ స్కిల్స్ అంటే ఒక విషయాన్ని అర్థం చేసుకోవడాన్ని స్టడీ అంటాం, అవగాహన చేసుకోవడం. అవగాహనకి వాక్యాలు పదాలే అవసరం లేదు, వాటిని ఇతర రూపాల్లో కూడా చూపచ్చు అని చెప్పేదే స్టడీ స్కిల్. ఇక్కడ ఒక వృత్తాన్ని తీసుకొని దాన్ని కోణం యొక్క భాగాన్ని ఆధారంగా చేసుకొని సమాచారాన్ని ఇస్తున్నారు. ఇది టెన్త్ క్లాస్ పిల్లలకి పదకొండు పదహైదు ప్రశ్నల మధ్య వస్తుంది. చాలా సులభం. మీకు పాస్ మార్కు ముప్పై ఐదు మార్కులు అంటే ఇక్కడే పది మార్కులు ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి దీన్ని ఎవరు తాత్సారం చేయకండి, చాలా ఈజీగా ఉంటుంది. కొంచెము ఆసక్తిగా చూడండి. ఏంటి టాపిక్ ఏంటి అంటే, read the pie chart carefully. ఇచ్చినటువంటి ఈ వృత్తాకార బొమ్మని బాగా పరిశీలించండి. Favourite ice cream flavours of children, పిల్లలకు బాగా నచ్చినటువంటి ఫ్లేవర్స్, ఫ్లేవర్స్ అంటే రుచులు కాబట్టి ఆ వాసనలు. కాబట్టి ఐస్ క్రీమ్ మీరు అందరూ తింటూనే ఉంటారు. ఐస్ క్రీమ్కి ఉండే ఫ్లేవర్ ఏంటో మీకు తెలుసు, కొత్తగా చెప్పనక్కర్లేదు. ఆ యొక్క వివిధ రకాలైనటువంటి ఫ్లేవర్స్ని ఇక్కడ ఎంతెంత శాతం పిల్లలు ఇష్టపడుతున్నారో మనం చెప్తున్నారు. ఈ వృత్తంలో దాని యొక్క కోణాన్ని ఆధారంగా చేసుకొని ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ చెప్పేది. ఇక్కడ ఒకటి దాని పరిమాణాన్ని చూడొచ్చు, ఇక్కడ పర్సంటేజ్ చూడొచ్చు. రెండు రకాలుగా ఈ బొమ్మ అర్థమవుతుంది మీకు. ఒకటి స్ట్రాబెర్రీ అనేటువంటి ఫ్లేవర్, ఇది నలభై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం లైక్ చేస్తారట. రెండోది మ్యాంగో ఫ్లేవర్ పంతొమ్మిది పాయింట్ ఎనిమిది పర్సెంట్, బటర్ స్కాచ్ పదహారు పాయింట్ మూడు శాతము, వెనీలా పదకొండు పాయింట్ ఆరు శాతము, చాకోలేట్ పది పాయింట్ నాలుగు శాతం ఇష్టపడుతున్నారు. మీకు చూడంగానే అర్థమైపోయింది, ఎక్కువది ఎక్కువ మంది అంటే నలభై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం లైక్ చేసి స్ట్రాబెర్రీ, తక్కువగా దాదాపు పది పాయింట్ నాలుగు శాతం లైక్ చేసే చాక్లెట్ టేస్ట్. ఇక మిగిలిన మూడు దానికి తగ్గట్టుగా మధ్యస్థంగా ఉన్నాయి. ఇది అవగాహన చేసుకోవడమే ఇక్కడ విషయము. దీని తర్వాత ఇచ్చేటువంటి ప్రశ్నలకు మీరు సింపుల్గా సమాధానం రాస్తే సరిపోతుంది. ఈ పై చార్టుని అర్థం చేసుకున్న తర్వాత ఐదు ప్రశ్నలు ఇలా ఇవ్వబడతాయి. వాటికి సరైన సమాధానం రాస్తే చాలు. ఇది చాలా సులభం. పై చార్ట్ ఇందాక బాగా అర్థమైంది. మొదటి ప్రశ్న చూడండి, now answer the following questions. కింద ఇవ్వబడిన ప్రశ్నలకి సరైన సమాధానం రాయండి. ఒకటి, what is the information given in the pie chart? Pie చార్ట్లో ఇచ్చిన సమాచారం లేదా ఇన్ఫర్మేషన్ ఏమిటి? ఏంటి చూడండి, favourite ice cream Flavours of for children రాయడమే. Favourite ice cream flavours of children, అదే దాని సమాచారం. సమాచారం ఏంటి? ఇది సమాచారం రాసేసాం. రెండో ప్రశ్న చూడండి, how many flavours are mentioned in the pie chart? Pie చార్ట్లో ఎన్ని ఫ్లేవర్స్ని మెన్షన్ చేశారు? మీకు స్పష్టం తెలుస్తుంది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఫైవ్. కాబట్టి ఫైవ్ అంకె కానీ ఈ విధంగా కానీ ఎఫ్ఐవి ఫైవ్ అని కానీ రాయండి. Five flavours are mentioned in the pie chart. ఇది పూర్తిగా రాయవలసిన సమాచారం లేదా సమాధానం. కానీ ఈ ఒక్కదానికే మా ఆన్సర్ ఇచ్చేస్తారు, మిగతా రాయాల్సిన అవసరం లేదు. రాయిస్తే రాయండి, రాయకపోతే ఇదే ముఖ్యమైన సమాచారం, చూసేది కూడా ఇదే అవుతుంది కాబట్టి అది జాగ్రత్తగా రాయగలిగితే చాలు. మూడు చూడండి, the percentage of children who like vanilla flavour is. Vanilla ఫ్లేవర్ని ఇష్టపడుతున్న మంది పిల్లలు ఎంతమంది? ఇక్కడ చూడండి, వెనిలా ఎక్కడ ఉంది? ఇది వెనిలా పదకొండు పాయింట్ ఆరు. ఆ పదకొండు పాయింట్ ఆరు ఎక్కడ ఉందో చూడండి, ఏలో ఉంది. బి పదహారు పాయింట్ మూడు, సి నలభై ఒకటి పాయింట్ తొమ్మిది, ఇవేవి కాదు. So A eleven point six is the correct answer. So A is to be written here. ఏని అక్కడ రాసేయండి. Next, children like dash strawberry, children like dash flavour most. పిల్లలకి ఎక్కువగా నచ్చేటువంటి ఫ్లేవర్ ఏంటి? చూడండి, ఇక్కడే మీకు కనబడేదే అర్థమవుతుంది. ఇక్కడ పెద్ద కోణం ఉంది కాబట్టి strawberry. Children like strawberry flavour most కాబట్టి స్ట్రాబెర్రీ అనే పదం రాసే చాలు. ఇక్కడే స్పెల్లింగ్ ఉంటుంది కాబట్టి స్పెల్లింగ్ ఉద్దేశపరంగా తప్పు రాయకండి, చూసే రాస్తున్నారు కాబట్టి జాగ్రత్త రాయండి. Fifth question, choose the correct statement. ఇది కొంచెము వాటికన్నా ఇది కొంచెం కష్టమే, ఎందుకనంటే మూడు సమాచారాలు మనం పరిశీలించాలి. పరిశీలించిన తర్వాతే దీనికి సమాధానం రాయగలం. చూడండి, the flavour that is least like is mango. అందరికన్నా మ్యాంగో తక్కువ ఇష్టపడతారు అని. మ్యాంగో తక్కువ కాదు కదా, ఇవి తక్కువ ఉన్నాయి కదా, కాబట్టి ఏ అనే స్టేట్మెంట్ తప్పు, దానికి సమాధానం కాదు. అలానే the percentage of children who like vanilla flavour is sixteen point three. Vanilla నచ్చేవాళ్ళు పదహారు పాయింట్ మూడు అంటుంది, వెనిలా పదకొండు పాయింట్ ఆరు. కాబట్టి రెండో స్టేట్మెంట్ కూడా తప్పు, ఒకటో స్టేట్మెంట్ తప్పు, రెండో స్టేట్మెంట్ తప్పు. సాధారణంగా మూడోది ఆన్సర్ అవుతుంది, కానీ చూసి రాయండి. Ten point four percentage of children like chocolate of chocolate flavour. మరి చాక్లెట్ ఫ్లేవర్ ఎంతమంది ఇష్టపడతారు? Ten point four. ఆ టెన్ పాయింట్ ఫోర్ ఈ విధంగా వాస్తవంగా చెప్పాలంటే పరీక్ష మొత్తానికి ఎంతో టైం ఇచ్చినా ఈ ఐదు ప్రశ్నలు రాయడానికి సరిగ్గా చెప్పాలంటే ఐదు నిమిషాల సమయం సరిపోతుంది. కాబట్టి ఈ టయాన్ని మిగిల్చుకొని మిగిల్చుకొని మిగిలిన ప్రశ్నలు జాగ్రత్తగా రాసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా దీన్ని మిస్ చేయకూడదు. మిస్ చేస్తే చాలా సమస్య, మనము చాలా ఇబ్బందులు పడతాం. గమనించి దీన్ని పై చార్ట్ అంటే ఏం లేదు, వృత్తాకారంగా ఉండేటువంటి చార్టు. దీంట్లో స్టడీ స్కిల్స్లో ఏంటంటే ఈ యొక్క చార్ట్ని చూస్తూ మీరు కొంత సమాచారాన్ని సేకరిస్తారు. ఆ సమాచారాన్ని ప్రశ్నల రూపంలో అడుగుతారు. ప్రశ్న సమాధానం మీరు ఈ చార్ట్ని చూస్తూ తప్పు లేకుండా ఇక్కడ మీరు చూసి జాగ్రత్తగా రాయడమే. Thank you. జై హింద్.